అందాల తార కాజల్ అగర్వాల్. ఈమె పేరు తెలియనంటూ తెలుగు ఇండస్ట్రీలో ఎవరూ లేరు. ఎందుకంటే ఈమె అందాలతోనే కాదు, నటనతో కూడా అభిమానులను సంపాదించుకుంది కాజల్ అగర్వాల్.
కళ్యాణ్ రామ్తో కలిసి లక్ష్మీ కళ్యాణం అనే సినిమాతో తెలుగు ఇండస్ట్రీలో పరిచయమైన హీరోయిన్ కాజల్ అగర్వాల్.
అయితే ఈ సినిమా ఆశించిన స్థాయిలో ఆడలేకపోయింది. అయితే మొదటి సినిమా లక్ష్మీ కళ్యాణంతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన తర్వాత కాజల్ అగర్వాల్ రాజమౌళి సృష్టించిన మగధీర రామ్ చరణ్తో కలిసి నటించింది. అయితే ఈ సినిమా ఇండస్ట్రీ హిట్గా నిలవడంతో ఒక్కసారిగా కాజల్ అగర్వాల్ స్టార్ హీరోయిన్గా మారింది. ఎలా అంటే తనకు వచ్చిన ఆఫర్లు ఏది వదులుకోకుండా అన్ని ఆఫర్లను సద్వినియోగం చేసుకుంటూ స్టార్ హీరోయిన్గా ఎదిగింది కాజల్ అగర్వాల్. అటు గ్లామర్తో కాకుండా తన నటనతో కూడా క్రేజ్ను సంపాదించుకుంది. తెలుగు ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్గా, స్టార్ హీరోయిన్గా ఎదిగి ఎన్నో హిట్లను తెలుగు ఇండస్ట్రీకి అందించింది. అటు స్టార్ హీరోలతో కాకుండా యంగ్ హీరోలతో, అటు సీనియర్ హీరోలతో నటించి
తెలుగు ఇండస్ట్రీకి ఎన్నో ఇండస్ట్రీ హిట్లు మరియు బ్లాక్ బస్టర్ హిట్లను కాజల్ అగర్వాల్ అందించింది.
అయితే కాజల్ అగర్వాల్ పెళ్లి తర్వాత సినిమాలకు కొంచెం దూరంగా ఉంది. పెళ్ళై కుమారుడు పుట్టిన తర్వాత పెద్దగా సినిమాలు ఏమీ చేయలేదు కాజల్ అగర్వాల్. అయితే తెలుగు స్టార్ హీరోలతో కాకుండా స్టార్ సీనియర్ హీరోలతో కూడా పనిచేయడం, అయితే అందులో కేవలం వెంకటేష్ మరియు నాగార్జునతో సినిమాలు కాజల్ అగర్వాల్ చేయలేదు. కాజల్ అగర్వాల్ సీనియర్ హీరోలలో మెగాస్టార్ చిరంజీవి మరియు బాలకృష్ణతో కలిసి బ్లాక్ బస్టర్ హిట్లను అందించింది. అయితే వెంకటేష్తో చేయడానికి ఆమెకు అవకాశం రాలేదు. అయితే కింగ్ నాగార్జునతో కలిసి రెండు ప్రాజెక్టులు వచ్చాయని, అయితే మొదటి ప్రాజెక్ట్ రగడ సినిమాలో ఫస్ట్ హీరోయిన్గా కాజల్ అగర్వాల్ను అనుకున్నారని, కానీ అంతా ఓకే అయిన తర్వాత లాస్ట్ మినిట్లో కాజల్ అగర్వాల్ ఆ సినిమా నుంచి తప్పుకుందని, అయితే రెండో సినిమాగా the ghost సినిమాలో కూడా కాజల్ అగర్వాల్ని అనుకున్నారని, ఆ తర్వాత కూడా దానికి నో చెప్పిందని. అయితే ఇటీవల సోషల్ మీడియాలో ఈ వార్త తెగ వైరల్గా మారింది. కాజల్ అగర్వాల్ నాగార్జునతో సినిమా చేయడానికి నో చెప్పిందని ఈ వార్త వైరల్గా మారింది. అయితే దీనికి కారణం కాజల్ అగర్వాల్కి కథ నచ్చకపోవడం అని తెలుస్తోంది.